సీనియర్ నటి ఇంద్రజ తొంభైలలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగింది. స్టార్ హీరోల సరసన సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. హీరోయిన్గా కెరియర్ పీక్స్లో ఉండగానే పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది. పిల్లలు, కుటుంబ బాధ్యతలతో బిజీ అయిపోయింది. చాలా మంది హీరోయిన్ల లాగానే సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించింది. స్టార్ హీరోలకు తల్లిగా, అత్తగా నటిస్తూ మెప్పిస్తోంది. టీవీ షోలకు జడ్జిగా వ్యవహరిస్తూ బుల్లితెర ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తుంది. సినిమాల సంగతి పక్కన పెడితే ఇంద్రజ ఫ్యామిలీ గురించి చాలా మందికి తెలియదు. సోషల్ మీడియాలోనూ ఈ నటి ఫ్యామిలీ మెంబర్స్ పెద్దగా కనిపించరు. కాగా సాంప్రదాయ తులు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన ఇంద్రజ తమిళ టీవీ నటుడు అప్సర్ను ప్రేమ వివాహం చేసుకుంది. అయితే వీరివి వేర్వేరు మతాలు కావడంతో తల్లిదండ్రులు ఇంద్రజ పెళ్లికి అంగీకరించలేదట. దీంతో ఇంద్రజ, అప్సర్ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. ఈ విషయాన్ని ఇంద్రజనే ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టారు. ఇక ఇంద్రజ, అప్సర్ దంపతులకు సారా అనే ముద్దుల కూతురు ఉంది. త్వరలోనే ఆమె కూడా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చే అవకాశాలున్నాయని తెలుస్తోంది. ప్రస్తుతం సారా సంగీతం నేర్చుకుంటుందట. కొన్ని రోజుల క్రితం తన కూతురు గురించి పలు ఆసక్తికర విషయాలు పంచుకుంది. నా కూతురుకు నటన కన్నా మ్యూజిక్ మీదే ఆసక్తి ఎక్కువ ఉంది. భవిష్యత్తులో మంచి మ్యూజిక్ డైరెక్టర్ అవుతుందని చెప్పుకొచ్చింది. ఇక సారా కూడా తల్లి ఇంద్రజలాగే ఎంతో అందంగా ఉంది.